అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మల్లికార్జున్ ఖార్గే గారి యొక్క ఆదేశాలతోటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు మన మన ప్రదేశ్ మేనిఫెస్టో కమిటీ పెద్దలందరి యొక్క ఆధ్వర్యంలో ఏర్పాటు చేసుకున్నటువంటి మహాలక్ష్మి ఒక బ్రోచర్ని ఈరోజు పిసిసి అధ్యక్షులు వారు, మన ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఇద్దరు కూడా అఫీషియల్గా లాంచ్ చేస్తారు, దాన్ని విడుదల చేస్తారు.
మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. వీడు భూమి నవానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు, మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
దాని తర్వాత ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు.
సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
జై కాంగ్రెస్! రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, మల్లికార్జున ఖార్గే గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, షర్మిలారెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్! ఎన్నికల ప్రణాళికలో భాగంగా అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇచ్చినటువంటి ఈ మహాలక్ష్మి కార్యక్రమానికి సంబంధించినటువంటి బ్రోచర్ని అఫీషియల్ గా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, పార్టీ పెద్దలందరూ కూడా ఆవిష్కరిస్తున్నారు. Thank you.